నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా నా వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అలాగే వీడియో అంతా చూడండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అయితే ఇంకా పిల్లలు నిన్న డ్యాన్స్ కొంచెమే పెట్టాను కదండి. ఆ కొంచెం పెట్టడంలోని మా తమ్ముడు వాళ్ళు ఏం చేశారంటే ఒక ఇద్దరు ముగ్గురు వీడియో పంపించాక ఏమైనా క్లిప్స్ ఉంటే అన్నారు. సరే అని నేను ఇంకా ఆ డ్యాన్స్ అంతా ఒక వీడియో చేస్తున్నాను. దానికి తోడు ఏంటంటే ఇంకో విషయం చెప్పాలనిపించింది. పెళ్ళికొడుకు తాలూకా బంధువులు వచ్చారండి. అయితే వాళ్ళు ఎవరో నాకు తెలియదు కదా, నేను పెళ్ళి కూతురు తరఫున వెళ్ళాను కదా, అందుకని నేను వాళ్ళని తీయలేదు. నాకు తెలియలేదండి, అందుకే తీయలేదు. అదే <laughs> అంటే పెళ్ళికొడుకు ఈ వీడియో చూస్తే ఫీల్ అవుతారేమో అని నేను సారీ చెప్దామనేసి మళ్ళీ వీడియో చేస్తున్నాను. సారీ నాన్న, నేను అంటే ఎవరో తెలియదు కదా, అమ్మ నాన్న ఇంకా చాలామంది వచ్చారు మీ బంధువులు, వాళ్ళందరినీ తీయలేదు. అది <laughs> అలాగే నాకైతే పెళ్ళికొడుకు చాలా బాగా నచ్చాడండి. చాలా హీరోలా ఉన్నాడు కదా, క్యూట్గా. <laughs> మా మేనల్లుడు మంచి హీరోనైతే మటుకు సెలెక్ట్ చేసుకుందండి. అయితే ఇంకా ఇంకో విషయం చెప్పాలండి ఇక్కడ. మా వదినని మా తమ్ముడు వాళ్ళ మిస్సెస్ అని చెప్పాను కదా, డ్యాన్స్ వేసి అమ్మాయి వాళ్ళ అమ్మ అని చెప్పాను ఇందాక. ఓ పాప డ్యాన్స్ వేసింది ఇగోండి, రెండు శారీ కట్టుకొని డ్యాన్స్ వేస్తుంది కదా, తమ్ముడు కూతురు అని చెప్పాను నిన్నటి వీడియోలో. అయితే వీళ్ళ అమ్మని మా ఇప్పుడు పె రిసెప్షన్ జరుగుతుంది కదా, ఆ మేనగోళ్ళ వాళ్ళ అమ్మ అక్క చెల్లెళ్ళండి. అక్క చెల్లెళ్ళు అయితే నేను తన కోసం చెప్పాలనిపించింది. చాలా మంచిదండి. అంటే చాలా ప్రేమగా చూసేది. వడ్లమన్నాల్లో ఉండేది. మా వదిన అంటే తెనాలిలో ఉంటుంది కానీ తనైతే వడ్లమన్నాల్లో ఉండేది. ఎప్పుడు వెళ్ళినా సరే చాలా ప్రేమగా ఆప్యాయతగా చూసేది. తను ఒకసారి మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళానని చెప్పాను కదా, మా మేనగోళ్ళది ఇప్పుడు మ్యారేజ్ అయిన అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్కి. అయితే మేము మార్నింగ్ ఇలాగే ఇప్పుడు వెళ్ళినట్టే మార్నింగ్ వెళ్ళాను. తర్వాత ఫంక్షన్ అంతా అయిపోయాక నేను నా సాయంత్రం ఆరింటి బండికి వచ్చేద్దామని బయలుదేరిపోయానండి. ఆ బండే ఉంది, తర్వాత బండి లేదు. అది తెల్లారి మనకి తునికి మూడింటికి దించుతుంది అనమాట. అయితే ఇంకసారి అన్నయ్యకి వదినకి అలాగే అందరికీ చెప్పేసి బయలుదేరిపోయినప్పుడు జ్యోతి అదే మా మరదలు అన్నది, వదిన మా ఇంటికి వచ్చి వెళ్ళు అన్నది. అప్పటికి వాళ్ళు తెనాలి షిఫ్ట్ అయ్యారండి, తెనాలిలో ఉంటున్నారు, బిల్డింగ్లో పనిచేస్తున్నారు అనమాట. అయితే నేను అన్నాను, ఒరే ఇప్పుడు రాలేను ఏమనుకోకు, ఇంకోసారి వస్తానులే అన్నాను. అప్పుడు ఎందుకు అన్నదో కానండి, ఇంకోసారి వచ్చేటప్పటికి బతికేవాళ్ళు ఎవరో చచ్చిపోయేవాళ్ళు ఎవరో వదిన, ఇప్పుడే రావచ్చు కదా అన్నది. అంత మాట ఎందుకు లేవే, ఏమన్నా నీకు వయసు అయిపోయింది ఏంటి చనిపోవడానికి, అలా మాట్లాడుతున్నావు అని నేను చాలా క్యాజువల్గా మాట్లాడేసుకొని ఇంకా అలా స్టేషన్కి వెళ్ళిపోయామండి. నన్ను బండి ఎక్కించింది, బాయ్ చెప్పిందండి. ఇంకా అదే చివరి చూపు మా ఇద్దరికి. నేను వెళ్ళి తుని వచ్చేసాను. తర్వాత ఒక నెల రోజుల తర్వాత జ్యోతి చనిపోయింది అని కబురు వచ్చింది. నిజంగా నేను చాలా అప్సెట్ అయ్యానండి. ఆ మాట ఎందుకన్నది తను ఆ రోజు. చాలామంది అంటారు కదా, ఏ మాట అన్నా అంటే అది జరుగుతుంది అనేసి, అలాగా జరిగింది ఆ అమ్మాయి విషయంలో. నిజంగా ఆ రోజు నేను ఎందుకు ఒక ఒక రోజు ఆగి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక గంట అన్నా గడిపి రావాల్సింది, అలా వచ్చేసాను. తన కోరిక తీరలేదు, నా నాకు కూడా మాట అలా ఉండిపోయిందని చాలా రోజులు బాధపడ్డానులేండి. ఇంకా అలా జరిగింది. అంటే బిల్డింగ్ పని చేసేటప్పుడు పైనుంచి రాయి పడిపోయి తలకు తగిలేసి చనిపోయింది అనుకోండి అమ్మాయి. ఇంకా తర్వాత మళ్ళీ మా తమ్ముడికి మ్యారేజ్ చేసామనుకోండి, వాళ్ళు కూడా మా మేనత్త కూతురే, దగ్గర వాళ్ళనే చేసాము. అలాగా అలా జరిగిందండి. ఆ విషయం చెప్పాలనిపించింది. అంటే ఎవరన్నా ఏదన్నా మాట అంటే అది ఒక్కొక్కసారి జరిగిపోతుంది అంటారు కదా, అలా జరిగిపోయింది అనమాట. ఆ విషయం కోసం నేనైతే చాలా రోజులు బాధపడ్డాను. ఇప్పటికీ కూడా గుర్తొస్తే నిజంగా ఆ మాట ఎందుకన్నదా అనేసి ఫీల్ అవుతాను. ఇంకా పిల్లలు కూడా కొన్ని రోజులు మా తమ్ముడి దగ్గరే ఉన్నారండి. తర్వాత మళ్ళీ మా వదిన తీసుకొచ్చేసింది. ఇంకా పాపకి మ్యారేజ్ అయిపోయింది, బాబుకి మ్యారేజ్ అవ్వాలి. అదండి మా జ్యోతి కోసం అలా చెప్పాలనిపించింది. ఆ తర్వాత ఏంటంటే సాంగ్ పెట్టినా మొత్తం అంతా సాంగే పెడదాం అనుకున్నాను. సాంగ్ అంటే మ్యూజిక్ మ్యూజిక్ పెట్టినా పెద్దగా ఇంట్రెస్ట్గా ఉండదు కదా. కొన్ని కొన్ని అలా జరుగుతాయండి మనకి తెలియకుండానే. అయితే ఇంకొకసారి ఏమైందంటే, నేను తునిలో ఉన్నప్పుడు పాస్టర్ గారు ఉండేవారు. ఆయన చాలా ప్రేయర్ఫుల్ పాస్టర్ గారు అనమాట. తెల్లవారుజామున మూడింటికి లేచి మైక్లో ప్రేయర్ చేసేవారు. ఆయన అంటే నాకు చాలా ఇష్టము. ఆ ప్రేయర్ చేయడం అనేది నేను ఆయన దగ్గరే నేర్చుకున్నాను. అంటే మూడింటికి లెగిసి చేయాలి, అది దేవుడు నిజంగా టైంలో చేస్తే చాలా ప్రశాంతంగా మనము ప్రేయర్ చేయగలము అన్నది. అయితే ఆ పిల్లల్ని కూడా నేను స్కూల్లో జాయిన్ చేసినప్పుడు ఆయన దగ్గరికి తీసుకెళ్ళి ప్రేయర్ అది చేయించి జాయిన్ చేశాను, జాయిన్ చేసేదాన్ని. అయితే ఆయనకి హార్ట్ అటాక్ ప్రాబ్లం వచ్చిందండి. అయితే ఆపరేషన్ చేయించారు. చేయితే సరే హాస్పిటల్లోకి అంటే అప్పుడు దూరం ఎక్కడో చేయించారు. సరే ఇంటికి వచ్చాక వెళ్ళి చూసొద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను. ఇంటికి వచ్చారు ఆయన. అయితే వెంటనే వెళ్ళి నేను పలకరించడం మానేసి అంకుల్ గారిని ఏమన్నా ఫ్రూట్స్ పట్టురండి, ఉట్టి చేతులతో ఏమి వెళ్తాము అని చెప్పేదాన్ని. అయితే ఆయన ఏమో పనిలో పడి మర్చిపోయేవారు. అలాగా ఒక మూడు రోజులు లేట్ అయిపోయిందండి, తీసుకురాలేదు. రోజు చెప్పడం, ఆయన మర్చిపోవడం, తీసుకురాకుండా వచ్చేయడం, మళ్ళీ మరుసటి రోజు చెప్పడం, అలా జరిగింది. నాలుగో రోజు నేను బయలుదేరి వెళ్దాము, సరే ఇంక నేనే తెప్పించేద్దాం మర్చిపోతున్నారు కదా అని గట్టిగా కోపడితే అంకుల్ గారు మర్చిపోకుండా తెచ్చారు. సరే అని ఫ్రూట్స్ పట్టుకొని వెళ్ళానండి. వెళ్ళేసరికి జస్ట్ ఆ గంట ముందే ఆయన హాస్పిటల్ తీసుకెళ్ళారంట బాగోలేదని. అయితే సరే ఆ ఫ్రూట్స్ ఇచ్చేసాను, ఆయన చూడలేకపోయాను, పలకరించలేకపోయాను, ఏటా వచ్చాను అనేసి మనసులో చాలా ఫీల్ అయ్యాను. అయితే ఫ్రూట్ ఇచ్చేసి వచ్చేసాను. కానీ ఇంకా ఆ తర్వాత ఆయన బాడీ వచ్చిందండి. నిజంగా చాలా బాధ అనిపించింది. అసలు ఏంటి నేను ఫ్రూట్స్ కోసం ఆగిపోయాను, ఫ్రూట్స్ లేకుండా అన్నా వెళ్ళి పలకరించేయాలి కదా అనేసి నేను ఆ విషయంలో అయితే నిజంగా మూడు నెలలు మనిషిని అవ్వలేకపోయాను. నేను చాలా సెన్సిటివ్గా తీసేసుకుంటానండి. ఏదన్నా బాగా ఇష్టపడేవాళ్ళు ఏమన్నా అయితేనే దాని మూలాన చాలా ఇంకా అంటే చాలా అంటే చాలా బాధపడిపోయి మూడు నెలలు వరకు మర్చిపోలేకపోయాను అసలు. తెల్లారుజాముని తెగ ఏడుపు వస్తుంది ప్రార్థనలో, ఏంటి ప్రభువా నేను ఇంత ఇలాగా చూడలేకపోయాను, వెళ్ళి పలకరించలేకపోయాను, ఆ నాన్న ఏమనుకున్నాడో ఏంటో, నా కూతురు రాలేదు, కూతురు కూతురు అని పిలిచేవాడండి. అయితే నాకు నా కూతురు రాలేదేంటి చూడ్డానికని చాలా బాధపడిపోయి ఉంటాడు అనిపించిందండి. సరే ఇంకా ఇంకోండి ఇక్కడ కటింగ్ వేసే పాపని, తర్వాత ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకున్నారు కదా ఆ బాబు అయితే చాలా డాన్స్ వేస్తున్నారండి. అసలు స్టేజ్ ఎక్కినా సరే దిగడానికి అసలు ఇష్టపడట్లేదు, అంత బాగా డ్యాన్స్ వేస్తున్నారు పిల్లలు. ఇంకా చాలా క్యూట్గా ఉన్నారు కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. వాళ్ళు అలా వేస్తుంటే చాలా సరదాగా చూడాలనిపించింది. ఆడినైతే ఇద్దరు తీసుకెళ్తున్నారు చూడండి, లాక్కెళ్ళినా వెళ్ళట్లేదు. ఆరెంజ్ కలర్ డ్రెస్ అబ్బాయి, చిన్నపిల్లాడు. ఇదిగోండి ఇక్కడేమో మా వదినాళ్ళ అన్నయ్య కొడుకులుని, ఆ తర్వాత మా వదినాళ్ళ సొంత తమ్ముడు అంటండి, వైట్ షర్ట్ వేసుకున్నారు కదా. మా మేనగోళ్ళు అంటే మా మేనల్లుడు వేస్తున్నాడు వైట్ షర్టు. తర్వాత అలా కాకుండా వీళ్ళిద్దరి మధ్యలో ఇంకో వైట్ షర్ట్ వేసుకున్నారు కదా అబ్బాయి, అబ్బాయి మా వదినాళ్ళ సొంత తమ్ముడు అంటండి. మా వదిన చెప్పింది. అంట అంట అని అంటున్నారు ఏంటి అనుకోకండి, అంటే మా వదిన తాలూకా బంధువులు నాకు పెద్దగా ఎవరో తెలియదు కదా, నేను ఎప్పుడో వెళ్తాను, ఇంకా అలా జరిగిందనమాట. అదండి ఏంటి ఇంతకు ముందు చెప్పిన ఈ రెండు ఇన్సిడెంట్లు నాకు చాలా బాధాకరమైనవి అండి, అసలు మర్చిపోలేని అన్నమాట. ఇంకా అప్పటి నుంచి నేను ఎవరికైనా బాగోకపోతే వెంటనే వెళ్ళిపోతానండి, అస్సలు ఆగను. వెంటనే ఇంకా అసలు ఆలోచించను, ఇంకా ముందు వెళ్ళి చూసి వచ్చేయాలి, వాళ్ళతో మాట్లాడి వచ్చేయాలి. కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు మనల్ని అలాగా బాధ పెడతాయి కదా, దాన్ని బట్టి కూడా కొంత నేర్చుకుంటాం అన్నమాట. ఇంకా అప్పటి నుంచి ఎవరికైనా బాగోకపోతే ఇంకా ఆలస్యం చేయను, లేదు ఫ్రూట్స్ లేవు లేకపోతే డబ్బులు లేవు ఇవన్నీ చూడనండి, ఎక్కడో దిక్కున అడిగన్నా సరే అప్పు చేసుకున్నాను వెళ్ళిపోతాను అదన్నమాట.
అలా జరిగింది. ఆ విషయం చెప్పాలనిపించింది. ఈ కుర్రోళ్ళు కూడా మా మేనల్లుడు ఫ్రెండ్స్ అను ఫ్రెండ్స్ అంట చాలా బాగా డ్యాన్స్ వేశారు పిల్లలు. ఇంకా అలా మా జ్యోతి ఏమో ఆఖరి మాట ఆ మాట మాట్లాడేసి తను చనిపోయిందండి. చనిపోయిన చనిపోతారు అనుకోలేదు. నాన్నగారు బాగోక ఇంకా హార్ట్ ఆపరేషన్ అయిపోయింది, పర్వాలేదు కదా బాగానే ఉంటారులే అనుకున్నాను, కానీ ఆయన చనిపోయారండి. అలా జరిగింది. ఆ రెండు విషయాలు నన్ను చాలా హర్ట్ చేశాయి అన్నమాట. అలాగే ఎవరికన్నా బాగోపోతే ఎవరు ఆలస్యం చేయొద్దండి, వెంటనే వెళ్ళి పలకరించేసి వాళ్ళతో మాట్లాడేసి కాసేపు వాళ్ళతో స్పెండ్ చేసి వచ్చేస్తే మనకి కొంచెం మనసు తృప్తిగా ఉంటుందండి, బతుకున్నప్పుడు మాట్లాడాము అనేసి. తర్వాత చనిపోయాక మనం బాధపడే కన్నా ఉంటుండగానే వాళ్ళతో మనం సరదాగా ఉండడం మంచిది కదా, అదే చెప్తున్నాను. ఇంక ఈ వీడియో అయితే ఇంకా డ్యాన్స్ అంటే సాంగ్స్ పెడితే తెలిసిందే కదా, యూట్యూబర్స్కి అయితే తెలుసండి, ఆ సాంగ్స్ పెడితే కాపీ రైట్ పడుతుందని చాలామందికి, మిగతా వాళ్ళకి అంటే యూట్యూబర్ కాలేని వాళ్ళకి తెలియదు కదా, దయచేసి ఏమనుకోకండి. సాంగ్స్ పెడితే కాపీ రైట్ పట్టి ఛానల్ తీసేస్తుంది యూట్యూబు, అందుకే సాంగ్స్ అయితే పెట్టలేదు. మా వదిన కూడా చాలా ఇంకా ఒంటరిగా కష్టపడి నిమ్మకాయల వ్యాపారం చేసి ఆ పిల్లల్ని అంత ప్రయోజకులను చేసి పిల్లలకి జాబులు ఇచ్చే వరకు చూసి, అలాగే ఎదరు స్థలం కూడా కొనుక్కుందండి, పద్దెనిమిది లక్షలు ఎట్టి కొన్నదంట చెప్పింది. నిజంగా నేనైతే చాలా సంతోషపడ్డానండి. సింగిల్ పేరెంటు పిల్లల్ని చదివించడమే చాలా కష్టం, అలాంటిది ఇద్దరు ఉండి చదివించాలంటే ఈ రోజుల్లో చదివించడం లేకపోతున్నారు. అయినా పిల్లల్ని చదివించి మళ్ళీ స్థలం కొని పిల్లలకి పెళ్ళిళ్ళు చేయడం, ఒక త భార్యాభర్తలు ఉండి వాళ్ళిద్దరూ కలిసి చేస్తేనే చాలా కష్టంగా ఉంటుంది ఈ రోజుల్లో. అలాంటిది తను ఒక్కతే చేసిందండి. ఇంతేనండి వీడియో, ఉంటానండి, బాయ్.